తెలంగాణలో దసరా పండుగ అంటే ఎంత ధూమ్ధామ్గా చేసుకుంటారో ఎరికే కదా. మందు వరదలై బారాలే, కోళ్ళు యాటలు లెక్కలేనన్ని దిగాలే, అట్లుంటది మరి మా నోళ్ళతోటి. అదేం కొత్త ముచ్చట కాదు కానీ, అయితే అన్ని ఊర్లలో వేరే, గా మంచిర్యాల జిల్లా బోయపల్లి అనే ఊరోళ్ళు చేసుకోబోతున్న దసరా పండుగ వేరే అని అనిపిస్తుంది వల్ల. ఎందుకంటే నగ్ల దుక్న పోళ్ళు, బట్టలు దుక్న పోళ్ళు ఆఫర్లు పెట్టినట్టు బంపర్ ఆఫర్ పెట్టినట్టు ఈ పండుగకు. ఇంతకే ఆఫరో మరి?
అరే వా, ఆఫర్ అంటే ఆఫర్ అయిపో. గీ బోయపల్లి ఊరోళ్ళు పెడుతున్న దసరా ఆఫరు ఇగో. మొదటి బహుమతి గొర్రె పొట్టేలు, రెండవ బహుమతి మేకపోతు, మూడవ బహుమతి జానీవాకర్ ఫుల్ బాటిల్, నాలుగోది టీచర్స్ ఫుల్ బాటిల్, 5 బ్లాక్ డాగ్ బాటలు, 6 100 పైపర్సు, 7, 8 నాటుకోడి పుంజులు, 9, 10 నాటుకోడి పెట్టెలు. సింగరేణి కిల్లా మంచిర్యాల జిల్లాలున్న బోయపల్లి ఊరోళ్ళు పెట్టిన బంపర్ ఆఫర్ ఇది. 100 రూపాయలు కట్టాలి, లక్కీ డ్రాల లక్కుని టెస్ట్ చేసుకోవాలి. ఆ ఊరోళ్ళకే కాదు, మంచిర్యాల జిల్లోళ్ళు ఎవ్వలైనా సరే ఈ లక్కీ డ్రాల పాల్గొనొచ్చునట. అక్టోబర్ 1 కాంచి షురువైతుందట కూపన్లు ఇచ్చుడు. ఆన్లైన్ పేమెంట్ సౌకర్యం కూడా ఉందట నువ్వు. ఇక 10వ తారీఖు నాడు పొద్దుకి 4 గొట్టంగా, అంటే పండుగ 2 రోజుల ముందే లక్కీ డ్రా తీసి ఎవ్వరు గెలిచిన ప్రైజులు వాళ్ళకు అప్పటికప్పుడే ఇచ్చేస్తారట. నాటుకోళ్ళు కోడి పెట్టలేమో గాని మీదున్న 6 ప్రైజులను చూస్తే పానం కొట్టుకుంటది కావచ్చు ముక్క సుక్కలను కాయ చేసేటోళ్లకు. ఇంకేందిగా, పోతే 100 వస్తే పొటేలో పోతో ఫుల్ బాటిలో. ఎంత పోటీ ఉంటుందో ఈ బోయపల్లోలు పెట్టే బంపర్ ఆఫర్కు. ఇప్పటికైతే ముచ్చట గింతే, అప్పటికి మళ్ళో మలక చెప్పుకుందాం ఇక ఏం సంగతో.